నేను వంకాయ పచ్చిపులుసు చేస్తున్నాను. దానికి ఒక మంచి వంకాయ తీసుకుని దానికి ఆయిల్ రాసి దీన్ని స్టవ్ మీద కాల్చాలి. కాల్చిన వంకాయని చల్లార్చి ఇలా తొక్క తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి.
ఈ జన్మమే చూడడానికి దొరికెరా,
వంకాయని ఇలా స్మాష్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనిలో 2-3 పచ్చిమిరకాయలు,
ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
ఒక ఉల్లిపాయ,
వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి కూరలు వెయ్యరా.
కొంచెం కళ్ళుప్పు, చిన్న అల్లం ముక్కలు,
ఆరు రుచులు
కొంచెం కొత్తిమీర,
పండుగ చెయ్యరా. ఈ జన్మమే
నిమ్మకాయ అంత చింతపండు పులుసు
రుచి చూడటానికి దొరికెరా, ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
వేసి కలుపుకోవాలి. 2 స్పూన్లు నూనె వేసుకుని
లోకమే వండి వార్చడానికి వేదికరా.
దానిలో పచ్చెనగపప్పు, తాలింపు గింజలు, వెల్లుల్లిపాయ, కొంచెం కరివేపాకు. తాలింపు వేగిపోయింది. ఇంకా దించేసుకుని దీనిలో బెల్లం కూడా కొంచెం వేసుకోవాలి. ఇలా చేత్తో వంకాయ అన్నీ వేసినవన్నీ పిసుక్కుంటూ గట్టిగా కలపాలి. కలిపితే మంచి టేస్ట్ వస్తుంది. దీనికి మనము తాలింపు వేసుకోవాలి. కలుపుకుని వంకాయ పచ్చిపులుసు రెడీ. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. రాగి సంకటితో వంకాయ పచ్చిపులుసు తింటే చాలా రుచిగా tasty గా ఉంటుంది. రాగి సంకటి తీసుకుని దీనిలో వంకాయ పచ్చిపులుసుతో తింటే చాలా tasty గా ఉంటుంది.